అండి, మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఆవు దూడ వచ్చేసి దీనికి 1.5 సంవత్సరం. దీని మదర్ వచ్చేసి ఇదేనండి. ఇది మూడో ఈత. ఇది రెండు ఈతలు ఈనింది. రెండో ఈతలో ఈ దూడ పుట్టింది. మూడో ఈతలో ఇప్పుడు సూడిదండి ఇది. వీళ్ళు మొత్తం ఆవులు మాత్రం ఎటువంటి పరిస్థితులు అమ్మరంట. కేవలం కోడదూడలు పుడితేనే అమ్ముతాము, ఆవు దూడలు అయితే మేము అమ్మమంటున్నారు రైతు. దూడలు మాత్రం చాలా ఇష్టంగా సాక్కుంటున్నారు. అలాగే వీళ్ళకు ఇంకొక ఆవు కూడా దూడ కూడా ఉందండి, చూడండి. ఇది వచ్చేసి రెండో ఈత. దీనికి ఇంజక్షన్ చేయించడం వల్ల చాలా మంచి దూడ పుట్టింది, కోడదూడ. మీరు చూసుకోవచ్చు, చాలా మంచి దూడ. దానికి వచ్చేసి కేవలం 6 నెలలేనండి. 6 నెలలు చాలా మంచి గ్రోత్ వచ్చింది. మీరు చెక్ చేసుకోవచ్చు. దూడ మాత్రం చాలా బాగుంది. అయితే పాలు మర్చిపోతే మాత్రం దూడని ఇస్తారంట. చూపిస్తాను రండి. పాలు మర్చిపోతే మాత్రం దూడని ఇస్తారంట. దూడ మాత్రం చాలా బాగుంది. మంచి సెమినే ఇచ్చారు. సెమినే ఇచ్చడం వల్ల చాలా మంచి దూడలు పుట్టాయి. ఆవు చూడండి, ఆవు అలాంటి ఆవుకి ఇలాంటి దూడలు పుట్టినాయంటే చాలా రేర్ అండి. చాలా మంచి దూడ. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మా యూట్యూబ్ ఛానల్ సంప్రదించండి. అయితే ఇప్పుడే అమ్మరు, పాలు అయిపోయిన తర్వాతనే ఇస్తారంట. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. వీళ్ళకి గేదెలు కూడా ఉన్నాయి. గేదెలు కూడా చాలా ఇష్టంగా సాక్కుంటారు. చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర. చాలా మంచి రైతు. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి.